హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సప్త శనివారం వ్రతం స్టార్ట్ చేశాను కదా, నేను ఎట్లా చేశానో ప్రాసెస్ మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో బియ్యం ముందు రోజు నైటే నానబెట్టుకొని చలిమిడి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చలిమిడిలోకి కొంచెం బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యి వేసుకొని ఇవి మనం ప్రమిదలు పెడతాం కదా, పిండి దీపాలు అంటాము, సో వాటి కోసం అన్నమాట. అలానే పీట మీద చక్క పసుపు వేసి రాసుకొని, మనకు అందరికీ తెలిసిందే, బొట్టు పెట్టుకొని తర్వాత పద్మం ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమాన్ని వేసుకొని పీఠం అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక కొత్త టవల్, వైట్ కానీ ఎల్లో కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వైట్ టవల్ వాడాను. సో ఆ వైట్ టవల్ ఒకటి దాని మీద వేసుకొని ముడుపు కట్టుకోవడానికి ఒక చిన్న క్లాత్ ఏదైనా తీసుకొని దానికి కొంచెం పసుపు, వైట్ క్లాత్ తీసుకొని పసుపులో ముంచి ఆరబెట్టుకొని దాంట్లో ఒక ఖర్జూరం, ఒక్క, అలానే మనం ఎంత దక్షిణ పెడతామో అంత కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ముడుపు కట్టుకోవాలి. పువ్వులు అవి వేయట్లేదు అంటే మళ్ళీ మనం దాన్ని చాలా రోజులు యూజ్ చేయాలి కదా, మళ్ళీ మళ్ళీ పూజలో అదే పెట్టుకుంటుంటాం కాబట్టి. సో తర్వాత వెంకటేశ్వర స్వామికి బొట్టు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇక మన గార్డెన్లోకి వెళ్ళి పూలన్నీ కోసుకొని వచ్చాను. అసలు ఎన్ని రంగుల పూలు స్వామి కోసమే పూసినాయా అన్నట్టు చాలా అందంగా ఉందన్నమాట పూజ అంతా పూర్తయ్యాక. అలానే మెయిన్ స్వామికి కావాల్సినవి తులసి దళాలు. సో భక్తితో ఒక్క తులసి దళం ఇచ్చినా కూడా ఆ స్వామికి మనం బోల్డ్ అంతా సమర్పించినట్టే. ఇక అవన్నీ తీసుకొచ్చాను. నెక్స్ట్ ఈ ఒక 7 తమలపాకులు పెట్టుకున్నాను అనమాట. దాని మీద
ఈ పిండి ప్రమిదలు జస్ట్ ఇట్లా బొటన వేలు ప్రెస్ చేసి చేసుకుంటే చాలా ఈజీగా చేసేయచ్చు.
నూనె పోసుకోవడానికి సరిపడగా రెడీ చేసుకుంటాను. తర్వాత దానికి గోవిందనామము బొట్లు పెట్టుకుని గంధము ఇంకా కుంకుమతో, లేదంటే పసుపు కుంకుమతో కూడా పెట్టుకోవచ్చు. సో ఈ 7 ప్రమిదలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ స్వామికి పూలదండ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. సో ఈ పూలదండ తర్వాత మనం కలశం పెట్టుకోవాలి. ఎందుకంటే చేసేది వ్రతం కాబట్టి కంపల్సరీ కలశం అనేది అవసరం. చెంబుకి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టుకొని, మనకి అందరికీ తెలిసిందే ఎప్పుడు పెట్టుకుంటాం కదా కలశం, దాని మీద తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకోవాలి. కొబ్బరికాయకు కూడా గోవిందనామం పెట్టుకోవాలి. తర్వాత దేవుడి దగ్గర తాంబూలం, ఒక చిల్లర డబ్బులు, అరటిపళ్ళు. తర్వాత నేనైతే స్వామికి చక్కెర పొంగల్ ప్రిపేర్ చేశాను. దాంతోపాటు మెయిన్గా ఈ పూజకి కావాల్సినవి అయితే నువ్వులు ఉండలు, నల్ల నువ్వులు కానీ నార్మల్ నువ్వులు కానీ. నేనైతే ఎట్లనో నాగుల చవితికి నల్ల నువ్వులతో ప్రిపేర్ చేశాను కదా, అవే ఉండలు చేసి పక్కకు పెట్టుకున్నాను. మెయిన్ ఇంకా చలిమిడి, వడపప్పు, ఇంకా పానకం కూడా పెట్టుకోవచ్చు. ఇక ఇవన్నీ రెడీ చేసుకుని నేనైతే తులసి మాలలు కట్టుకుంటున్నాను. మొత్తం రెడీ అయ్యాక పూజ స్టార్ట్ చేసుకోవడమే. నేనైతే పూజ యూట్యూబ్లోనే వ్రతం వీడియో ఒకటి ఉంటుంది, నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. సో చక్కగా మనం పూజ ఈజీగా చేసుకోవచ్చు దాంతో. చూడండి, తులసిమాల వేయగానే స్వామిలోనే అయితే కళ ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. మెయిన్ మనం ఈ పూజ చేసే దానిలో భక్తితో ఆ మంత్రాలు చదువుకుని మనకున్న దాంట్లో చక్కగా అలంకరించుకొని పూజ చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక రెడీ చేసుకున్న ప్రమిదలు ఉన్నాయి కదా, వాటిల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవచ్చు. అలానే ఇవి కాకుండా మనం నార్మల్గా ఫస్ట్ అయితే దీపారాధన చేసి స్టార్ట్ చేస్తాం కదా మనం. నేనైతే వెండి కుందలు పెట్టుకున్నాను, లేదు అనుకుంటే ఇత్తడి ప్రమిదలు కానీ ఏవైనా పెట్టుకొని దీపారాధన చేశాక పూజ కంప్లీట్ అయ్యాక అప్పుడు ఈ 7 దీపాలు వెలిగించి, అంటే హారతి ఇచ్చినట్టు అనమాట. వాటితో ఫస్ట్నే వెలిగించిన అవసరం లేదు. అంటే నాకు తెలిసిన పద్ధతి, నేను చేసే పద్ధతి మీకు చెప్తున్నాను. మన నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, సో నేనైతే ఆయనది చూసి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇది మూడోసారి అనుకుంటా నేను చేయడం, ఇంతకుముందు 2 సార్లు కూడా చేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా. మనకి ఈ 2 దీపాలు వెలిగించుకుని అగరబత్తి వెలిగించుకొని ఫస్ట్ అయితే మనం పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా ఏ పూజకైనా వ్రతానికైనా. సో నేనైతే పసుపు వినాయకుడికి పూజ అయితే చేసుకున్నాను. అలానే లక్ష్మీదేవిని కూడా చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పెట్టుకుని దానికి కూడా పూజ చేసుకున్నా, కుంకుమ పూజ. ఇక కొద్దిసేపు మనం గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
అలానే 7 ప్రమిదలు చేసాం కదా, అవి మనం పిండి దీపాలు. అవి ఒకటి కూడా చేసి 7 ఒత్తులు వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా 7 చేసి 7 ఒత్తులు వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తున్నారు.
దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్థన గోవింద, పక్షివాహన గోవింద, పాండవప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నృసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జనపోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఇక పూజ అంతా కంప్లీట్ అవ్వగానే ఈ మనం పెట్టుకున్న చలిమిడి ప్రమిదలు ఉన్నాయి కదా, సో అవి కూడా వెలిగించేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకోవడమే. మనం రెగ్యులర్గా అన్ని పూజలు ఎలా చేసుకుంటామో అలానే పూజ చేసుకుంటాం అన్నమాట. ఇక ప్రసాదాలు ఉన్నాయి కదా, అందులో చలిమిడి, వడపప్పు, ఈ ప్రసాదం ఇవన్నీ మనం తినొచ్చు, ఎవరికైనా పెట్టొచ్చు. బట్ శనివారం కాబట్టి ఈ నువ్వుల చిమిలి అనేది మనం తినము. అలానే ఈ పూజ అంతా పూర్తయిపోయాక ఏమైనా ఉపవాసం ఉండలేని వాళ్ళు కొంచెం పాలు పళ్ళు తీసుకోవచ్చు. లేదు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే భోజనం కూడా చేసేయచ్చు. అండ్ మెయిన్ ఏంటంటే మనం ఎంత భక్తితో చేసాము అనేది మాత్రం చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం పూజ కంప్లీట్ అవగానే ఏదైనా ప్రసాదం తీసుకోండి. అలానే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి, ఉండగలిగిన వాళ్ళు. సో నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకొకటి ముడుపు కట్టాం కదా మనం, సో మనం ఏదో ఒక కోరిక అనుకొని ఆ ముడుపు కట్టుకుని 7 వారాలు మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకుని ఆ స్వామిని ఆ కష్టం నుంచి గట్టెక్కించమని మనకి అనుకున్నది జరగాలని మొక్కుకుంటాం అనమాట. సో ఇక సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకొని మనం వెలిగించిన ఆ చలిమిడి ప్రమిదలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి నేనైతే ఇట్లా గుడి దగ్గర ఆవులు ఉంటాయన్నమాట మాకు వనస్థలిపురంలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, సో ఆవులకి పెడతాను.
ఇక తర్వాత స్వామి దర్శనం చేసుకొని 7 ప్రదక్షిణలు చేసి మనం స్వయం పాకం అనమాట. నార్మల్గా ఎవరికైనా భోజనం పెడితే చాలా మంచిది. అలా కుదరదు అనుకున్నప్పుడు నేనైతే స్వయం పాకం ఇచ్చేస్తాను. కొంచెం బియ్యం, పప్పు, చింతపండు, కొన్ని కూరగాయలు, కొంచెం దక్షిణ స్వామికి ఇచ్చి, స్వామి అంటే పంతులు గారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని ఇక అప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనా తినొచ్చు. అలానే మనం పెట్టుకున్న పీఠం ఉంది కదా, అది నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి ఆ పువ్వులు అవన్నీ మనం మొక్కల్లో వేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ సేమ్ ఇలానే చేసుకోవాలన్నమాట. సో నాకు తెలిసిన పద్ధతి, నేను చేసే పద్ధతి మీకు షేర్ చేస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలానే ఏమన్నా తెలియని విషయాలు ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఏ పద్ధతిలో చేసినా, చిన్న చిన్న పొరపాట్లు చేసినా దేవుడైతే మనల్ని ఏం శిక్షించడు. మనం మెయిన్ చేయాల్సింది భక్తితో పూజ మాత్రమే. అలానే ఏమైనా చిన్న తప్పులు పొరపాట్లు జరిగినా కూడా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకుని ఆ దేవునికి ఒక నమస్కారం పెట్టుకోవడమే. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.